పచ్చని అడవిలో పక్షుల కిలకిలలు, సీతాకోకచిలుకల గాలిలో తేలుడు. జంతువులందరూ ఆనందంగా జీవించేవారు. ఆ అడవిలో ఒక మూలలో చిన్న చురుకైన చీమ ఉండేది. ఆమె పేరు చిట్టి. ప్రతిరోజూ తెల్లవారకే లేచి, ఆహారం తెచ్చి, మిత్రులకు పంచే మంచి మనసున్న చీమ. ఒకరోజు ఆకాశం మీద కమ్ముకున్న మబ్బులు అఘోరంగా మారాయి. భారీ వర్షం మొదలై, తుఫాను అడవిని ధ్వంసం చేసింది. చెట్లు కూలిపోయాయి, నదులు ఉప్పొంగాయి, జంతువులందరూ తమ గుట్టల్లోకి పరుగులు పెట్టారు. కాని చిట్టి మాత్రం భయపడలేదు. చేతిలో ఉన్న తినుబండారాన్ని గట్టిగా పట్టుకుని వర్షంలో పరుగెత్తింది. ఈ ఆహారం రేపటి కష్టకాలానికి ఉపయోగపడుతుంది, అని అనుకుంది. ఆ వర్షంలో ముందుకు వెళ్తూ, చిట్టి ఒక పెద్ద పామును చూచింది. అది అలసిపోయి, కదలలేని స్థితిలో ఆకలితో వణుకుతోంది. చిట్టి అతనివైపు చూసి కాసేపు ఆగి, తానున్న ఆహారంలో కొంత తీసి అతనికి ఇచ్చింది. పాము ఆశ్చర్యంగా అడిగింది, నీ అంత చిన్నదానివి అయినా నన్ను భయపడకుండా సహాయం చేస్తున్నావా? చిట్టి నవ్వుతూ అంది, శరీర పరిమాణం అవసరం లేదు సర్. మనసు మంచిదైతే చాలునండి. ఆ రాత్రి వర్షం మరింత పెరిగింది. చిట్టి కట్టుకున్న గుడిసె నీటితో నిండిపోయి ఆమె తేలిపోతుందనిపించింది. అప్పుడు ఒక్కసారిగా నీటిలో ఒక పొడవైన చెక్కముక్క తేలుతూ వచ్చింది. చిట్టి వెంటనే దానిపై ఎక్కింది. కొద్దీ దూరంలో ఆ చెక్కముక్కను పాము తన తోకతో నెమ్మదిగా నెట్టుతూ ఉండడం కనిపించింది. అది ఆమెను రక్షించడానికి చేసిన మధుర ప్రతిఫలం. ఉదయం వాన ఆగిపోయింది. చిట్టి పాము పక్కన సురక్షితంగా లేచింది. ఇతర జంతువులందరూ వచ్చి చూసి ఆశ్చర్యపోయారు. ఒక గొప్ప సింహం ముందుకు వచ్చి అడిగింది, చిట్టీ, నీవు ఎంత చిన్నదైనా, ఇంత ధైర్యం, దయ ఎలా చూపగలిగావు? చిట్టి చిరునవ్వుతో సమాధానం చెప్పింది, శక్తి శరీరంలో ఉండకపోయినా, మన హృదయంలో ధైర్యం, దయ ఉంటే ప్రపంచమే మారుతుంది. అందరూ చప్పట్లు కొట్టారు. సూర్యుడు మళ్లీ తళుకుమన్నాడు. అడవిలో శాంతి పరచుకుంది. అందరి హృదయాల్లో ఒక్క మాట తేలింది, మన పరిమితులు శరీరానికే పరిమితం. దయకి మించిన సరిహద్దులేమీ లేవు.